తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు శ్రీచక్రపీఠం వ్యవస్థాపకులు, ప్రముఖ జ్యోతిష్యులు డాక్టర్ ప్రదీప్ జోషి గురుగారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
త్వరలో షష్టగ్రహ కూటమి రాబోతుందని విన్నాము. దానివల్ల ప్రభావాలు అసలు ఎలా ఉంటాయి? ఎవరిపైన ఎక్కువ ప్రభావం ఉంటుంది? ప్రపంచవ్యాప్తంగా ఉంటుందా, లేకుంటే కేవలం ఇన్ని దేశాలు మాత్రమే అని ఉంటుందా? అందులో వ్యక్తుల పరంగానా, వాళ్ళ జాతకాల పరంగానా ఎలా ఉండబోతోంది ఎఫెక్ట్?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ప్రపంచము ఎప్పుడు కూడా మార్పుకి గురి అవుతూ ఉంటుంది. మార్పు అయ్యేదే ప్రపంచం. సో ఒక్కొక్క సిచ్యువేషన్లో ఒక్కొక్క రూలర్ వస్తాడు, ఒక్కొక్క మార్పుకి ఒక్కొక్కళ్ళు సిద్ధమవుతారు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఓకే.
హిట్లర్ వచ్చాడు, మార్పు వచ్చింది. అప్పట్లో అల్లావుద్దీన్ ఖిల్జీ వచ్చాడు, మార్పు వచ్చింది. తర్వాత ఛత్రపతి శివాజీ వచ్చాడు, మార్పు వచ్చింది. హిట్లర్ పోయిన తర్వాత మళ్ళీ ఇంకా వేరే వేరే ఇప్పుడు తీవ్రవాదులు కొంతమంది వచ్చారు, కొంతమంది ప్రజానాయకులు వచ్చారు. ప్రపంచం లోపల ఎప్పుడో ఒక ఒక గొప్పోళ్ళు ఎవరో పుడతారు. అంటే గొప్పోళ్ళు అంటే అర్థం ఏంటంటే ఒక ఒక వ్యక్తిత్వం కలిగినటువంటి నాయకులు పుడతారు. వాళ్ళు ప్రపంచానికి హాని చేసేవాళ్ళు పుడతారు, ప్రపంచానికి మేలు చేసేవాళ్ళు పుడతారు. ఇప్పుడు హిట్లర్ వచ్చాడు, పుట్టాడు. ఏం చేశాడు అంటే మొత్తం ఎంతమందిని చంపాడు, ఎంతమందిని నిర్దాక్షిణ్యంగా చంపాడు. కానీ ఇప్పటికీ ఆయనను సమర్థించేటోళ్ళు ఉంటారు,
అవును.
ఆయనను తిట్టేవాళ్ళు ఉన్నారు, ఆయనను సమర్థించే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు జపాన్లో అణుబాంబు వేశారు, హిరోషిమా నాగసాకి. ఆ దేశం బాగుపడింది, కానీ ఆ దేశంలో వాళ్ళు హేట్రేటరీ వదిలేరు. అమెరికా మీద వాళ్ళు హేట్రేటరీ వదిలేరు. వాళ్ళు వాళ్ళు ఏం చేయరు, సరే వేస్తే వేసావు పోయి అయిపోయింది, నేను ఎలా ప్రోగ్రెస్ అవ్వాలనుకుని ప్రోగ్రెసివ్ అయ్యారు. So the way of receiving అనేది వరల్డ్లో మారుతూ ఉంటుంది. ఇప్పుడు జ జపాన్ వరల్డ్ లార్జెస్ట్ ఎకనామిక్ కంట్రీగా ఎదిగింది. ఇప్పుడు షష్టగ్రహ కూటమి రాబోతుంది. అలాంటి మార్పులకు మళ్ళీ ఒక స్టెప్ రాబోతుంది.
ఓ
ఇది చాలా కీలకమైనది షష్టగ్రహ కూటమి. షష్టగ్రహ కూటమి తర్వాత ముఖ్యంగా మన భారతదేశంలో ఏం జరుగుతుంది, షష్టగ్రహ కూటమిలో బుధుడు నీచంలోకి వెళ్ళిపోతాడు. బుధుడు ఎప్పుడైతే నీచంలోకి వెళ్ళిపోయి ఈ షష్టగ్రహ కూటమి మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు ఏర్పడిందో భారతదేశ రాజకీయములో అలజడి ఏర్పడుతుంది. ఈ జమిలీ ఎలక్షన్స్ కానివ్వండి, ఇంకా ఏవైనా బిల్ పాస్ చేయడం కానివ్వండి,
ఇండియా పైన అయితే ఎఫెక్ట్ ఉంటుంది.
మన భారతదేశంలో ఎన్డీఏ గవర్నమెంట్ కూలబోయే అవకాశం ఉంటుంది. ఎన్డీఏ గవర్నమెంట్ కూలిపోయే అవకాశం ఉంటుంది.
అసలు ఎప్పుడుందండి షష్టగ్రహ కూటమి?
ఈ మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదులో మూడు నెలలు ఉంది.
ఇంకా మూడు నెలలే.
ఈ మూడు నెలల్లో చాలా మార్పులు సంతరించుకుంటాయి. ఇప్పుడు నేను ఈ వీడియో ద్వారా మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి బీజేపీ నాయకులు ఎవరైనా ఉంటే, ఎన్డీఏకి సంబంధించిన నాయకులు ఎవరైనా ఉంటే మీరు అప్రమత్తం చేసుకోండి. ఎందుకోసమంటే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఇద్దరే నాయకుల మీద ఆధారపడింది. ఏ ఇద్దరు నాయకులు అంటే నితీష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు. వీరిద్దరి మద్దతు వలనే ఈ ఎన్డీఏ గవర్నమెంట్ నిలబడింది. ఈ ఇద్దరు ఒకేసారి మద్దతు ఉపసంహరించుకున్న, ఇంకొక ఐదుగురు మద్దతు ఉపసంహరించుకున్న ఎన్డీఏ గవర్నమెంట్ పడిపోతుంది. సో ఈ ఎన్డీఏ గవర్నమెంట్ పడిపోకుండా ఇప్పుడు జాగ్రత్తగా కాపాడుకోవాలి. దానికి సంబంధించి ఏంటంటే ముఖ్యంగా ఆర్థిక విధానాలు, ట్యాక్స్ విధానాలు ఈ ప్రభుత్వం తప్పకుండా మార్చుకోవాలి. ఆర్థిక విధానాలు, ఆర్థిక సంస్కరణలో చాలా మార్పులు తీసుకురావాలి. అండ్ వడ్డీ రేట్లలో కూడా మార్పులు తీసుకురావాలి, వడ్డీ రేట్లు తగ్గించాలి. తర్వాత చాలా ఆర్థిక సంస్కరణ మెయిన్గా కావాల్సింది ఏంటంటే ఆర్థిక సంస్కరణలు నిర్మలా సీతారామన్ గారు తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో ప్రజా వ్యతిరేకత చాలా ఏర్పడబోతుంది. మార్చి ఇరవై తొమ్మిది నుంచి ప్రజా వ్యతిరేకత ఏర్పడుతుంది. మార్చి ఇరవై తొమ్మిది నుంచి మూడు నెలల లోపల ప్రభుత్వం పడిపోయినా పడిపోవచ్చు. సో కాబట్టి ఇప్పటి నుంచే జాగ్రత్తగా చర్యలు తీసుకుంటే మంచిది. కాబట్టి భవిష్యత్తు అయితే ఇది కొంచెం సంకట పరిస్థితి, దేశ రాజకీయాల్లో అయితే సంకటం అయితే ఏర్పడుతుంది,
రాజకీయాలకు సంబంధించి ఇలా ఉంది. ఇంకా ఎటువంటి పరిణామాలు చూస్తాం?
చాలా సంకటం ఏర్పడుతుంది. మెయిన్గా ఏంటంటే యూనిఫామ్ సివిల్ కోడ్ ఏదైతే ఉందో అది విత్ ఇన్ మార్చి లోపలనే బిల్ పాస్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో యూనిఫామ్ సివిల్ కోడ్ మార్చి లోపలనే బిల్ పాస్ చేసుకోవాలి. అది జరగకపోతే గనక భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ కుదేలైపోతుంది, ప్రజా వ్యవస్థ కుదేలైపోతుంది. ఎందుకోసమంటే మీరు ఇది బాగా చూసుకోండి. నేను ఎప్పుడైతే గనక మొన్న పంచగ్రహ కూటమి జరిగింది, పంచగ్రహ కూటమి అయిన తర్వాత నేను చెప్పాను చాలా భయంకరమైన గొడవలు అవుతాయి, చాలా సమస్యలు వస్తాయని చెప్పాను. ఇప్పుడు బంగ్లాదేశ్లో హిందువుల యొక్క ఊచకోత జరుగుతుంది. హిందువుల్ని చాలా నిర్దాక్షిణ్యంగా చంపుతున్నారు, హిందువుల ఆస్తులు దోచుకుంటున్నారు, అసలు అక్కడ బిక్కు బిక్కుమంటుంటున్నారు. బంగ్లాదేశ్లో గవర్నమెంట్ పడిపోవడానికి గల కారణం ఏంటి? పాకిస్తాన్లో ఇంకా క్రైసిస్ పెరుగుతుంది, దానికి కారణం ఏంటి? మన చుట్టుపక్కల దేశాలని ఎవరు రెచ్చగొడుతున్నారు? సో రేపు భవిష్యత్తులో ఏం జరుగుతుందంటే ఈ రెండు మూడు దేశాల వల్ల మన దేశానికి విపత్తులు రాబోతాయి. దీని అంతటికీ కూడా కారణం ఏంటంటే ప్రధానమైనటువంటి దేశం అమెరికా దేశం.
ఓ
సో ఈ అమెరికా చేసేటువంటి దీనికి భారతదేశము యొక్క నాయకులు ఏం చేస్తారు అంటే దానికి విరుగుడుగా భారతదేశం, చైనా ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ ప్రపంచంలో ఎక్కువ మంది జనాలు ఉన్నది ఎవరు అంటే భారతీయులు, చైనీయులు.
చైనా చైనీస్
ఈ రెండు దేశ జనాభే బా మొత్తం ప్రపంచ జనాభాలో ఎయిటీ పర్సెంట్ ఉంది, మిగతా జనాభా అంతా ట్వంటీ పర్సెంట్.
అవును.
ఈవెన్ అమెరికా కూడా తీసుకున్నా, అమెరికా హార్డ్లీ ఎంత ముప్పై ఐదు కోట్ల మంది. సో అమెరికా జస్ట్ టెన్ పర్సెంట్ మొత్తం వరల్డ్ వైడ్గా అమెరికా జనాభా టెన్ టు లెవెన్ పర్సెంట్ చేస్తుంది. సో ఇప్పుడు ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే భవిష్యత్తులో దీని తర్వాత మోదీ గవర్నమెంట్ కనుక సస్టైన్ అవ్వగలిగితే, ఈ ఎన్డీఏ గవర్నమెంట్ సస్టైన్ అవ్వగలిగితే, ఎందుకోసమంటే మనిషికి శత్రువు వల్ల దెబ్బ తాకినప్పుడు తక్క అప్పటిదాకా కానీ శత్రువు గురించి ఎక్కువ ఆలోచించు. ఇప్పుడు ఒక దెబ్బ తగిలింది, ఇంకోసారి తగలొద్దు అని చూస్తారు సో నేను తగలబోయేది మొదలే చెప్తున్నా, ఎన్డీఏ గవర్నమెంట్కి ఇప్పుడే చెప్తున్నా నేను, మీరు మీరు కన్విన్స్ చేస్తే చేయండి.
అన్ని అని చూస్తారు. అవును.
ఎన్డీఏ గవర్నమెంట్కి దెబ్బ తాకపోతుంది. ఎందుకోసమంటే మోదీ గారి యొక్క ప్లాన్ ఏంటిది అని అంటే భవిష్యత్తులో చైనా, రష్యా మరియు భారతదేశం. చైనా మనకి ఇప్పటిదాకా శత్రుదేశంగా మార్చబడింది. చైనా మనకి మిత్రదేశం అయిపోయింది అనుకోండి, seventy percent of financial economics, seventy percent of transactions అన్నీ కూడా చైనా భారతదేశం మధ్యలోనే ఉంటాయి. ఎందుకోసమంటే ప్రపంచవ్యాప్తంగా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ అన్ని ఎక్కడ ఉన్నాయంటే చైనాలోనే ఉన్నాయి.
కానీ ఆ అవకాశం ఉందా అండి, మిత్రదేశం అయ్యే అవకాశం?
అదే కదా, అదే మార్పు షష్టగ్రహ కూటమి అంటే అది. షష్టగ్రహ కూటమి తర్వాత ఏం జరుగుతుంది అని అంటే యుఎస్ డా డాలర్ని బైకాట్ చేస్తారు. యుఎస్ డాలర్ని బైకాట్ చేయడం జరుగుతుంది. ఎందుకోసమంటే ఇప్పుడు వరల్డ్ వైడ్గా యుఎస్ డాలర్ యొక్క శాసనం జరుగుతుంది. సో ఈ శాసనం వల్ల ఏం జరుగుతుందంటే కొన్ని దేశాల యొక్క ఆర్థిక వ్యవస్థలు పడిపోతున్నాయి. ఆ దేశంలో ఎన్ని వనరులు ఉన్నా సరే ఈ యుఎస్ డాలర్ అనేది ఒక్కటి మాత్రమే ఆ దేశం దేశాలన్నీ పడేస్తుంది. ఎందుకోసమంటే మనకి ఎక్స్పోర్టు, మనకి విదేశీ మారక మారక నిల్వలు మన దగ్గర ఉండాలి అని అంటారు. సో ఇప్పుడు ఏం జరుగుతుంది, భారతదేశం యొక్క రూపీ వాల్యూ పడిపోతుంది. ఇది చాలామందికి అర్థమవ్వట్లే ఆర్థిక వ్యవస్థలో. రూపీ వాల్యూ పడిపోతుంది, మనం అందరం బాగానే ఉన్నాం, రూపీ వాల్యూ ఎందుకు పడిపోతుంది? డాలర్ వాల్యూ పెరుగుతుంది కాబట్టి. సో డాలర్ వాల్యూ పెరుగుతుంది అని అంటే వాళ్ళు పెంచడానికి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఈ దిక్కుమాల పనులని చేస్తారు వీళ్ళు. ప్రపంచవ్యాప్తంగా రాజకీయాలు నడిపించేది అమెరికా. సో దీనికి చెక్ పెట్టడానికి చైనా, రష్యా, భారతదేశం మూడు కలుస్తాయి. కలిపి మొత్తం కూడా డాలర్ని మొత్తం ఇది చేసేసి వీళ్ళు ఒక ట్రాన్సాక్షన్, ఇంటర్నల్ ట్రాన్సాక్షన్ చేయడానికి ఒక సరికొత్త ఆర్థిక వ్యవస్థ, సరికొత్త ఒక డాలరు, సరికొత్త ఒక రూపాయి అనేది బయటకు వస్తుంది ఇంకా. సో దీనివల్ల ఏం జరుగుతుందంటే టోటల్గా ప్రపంచ దేశాలన్నీ మొత్తం ఇదైపోతాయి. ఎవ ఏ ఏ దేశాలు అయితే గనక మనల్ని దోచుకొని, ఇప్పుడు బ్రిటన్ కానివ్వండి, తర్వాత వేరే జర్మన్ కానివ్వండి, లేదంటే యూఏఈ కానివ్వండి, అమెరికా కానివ్వండి, ఇవన్నీ కూడా డాలర్ బేస్ మీదనే వాళ్ళ యొక్క ఆర్థిక వ్యవస్థలు బలంగా ఉన్నాయి. వాళ్ళ దగ్గర ఏమీ లేవు, వనరులు లేవు. ఇప్పుడు మీరు జపాన్, జర్మనీ వెళ్ళారనుకోండి, జర్మనీలో మీకు భూమిలో పండే వస్తువు తప్ప భూమి బయట పండే వస్తువులు ఏమి ఉండవు, అక్కడ పంటలు ఉండవు.
అలాంటి దేశంకి మన మన కరెన్సీకి చూస్తే కరెన్సీ ఎక్కువ విలువ. ఎందుకు ఈ విలువ ఎక్కడి నుంచి వస్తుంది అనేది కరెక్ట్గా మారిపోతుంది. రెండు వేల ఇరవై ఐదు బాగా గుర్తుపెట్టుకోండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం షష్టగ్రహ కూటమి తర్వాత ప్రపంచ ఆర్థిక విధానాలన్నీ మారిపోతాయి.
వెంటనే ఆ ఎఫెక్ట్ ఉంటుందా అండి? కొంచెం ఏమైనా గ్యాప్ ఉంటుంది?
స్టార్ట్ అవుతుంది, అక్కడి నుంచి బిగినింగ్ అవుతుంది.
స్టార్ట్ అవుతుంది.
సో ఎప్పుడైతే ఈ ఆర్థిక విధానాల మీద ఆలోచన స్టార్ట్ అయిందో, రష్యా, చైనా, భారతదేశం ఎప్పుడైతే కలిసిపోయాయో ఇంకా వెంటనే దాడులు స్టార్ట్ అవుతాయి ఇంకా. సో మూడో ప్రపంచ యుద్ధం, మూడో ప్రపంచ యుద్ధం అంటారు కదా, దానికి నాంది కూడా స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో స్టార్ట్ అవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిదికి పీక్ వెళ్ళిపోతుంది.
ఇరవై ఎనిమిది.
సో చెప్తున్నా కదా, ఇప్పుడు మహాభారత కాలంలో జరిగినటువంటి సంఘటనలు ఇప్పుడు జరుగుతుంది. అప్పటి గ్రహస్థితి ఇప్పుడు జరుగుతుంది. మార్పుకు స్టార్ట్ అవుతుంది, the changes start అవుతాయి. సో ఇక్కడ నుంచి వరల్డ్ వార్కి సంబంధించిన ఇవి స్టార్ట్ అవుతాయి ఇంకా. సో ఇప్పుడు యుఎస్ తీ అమెరికా తీసుకునే నిర్ణయాలే చాలా కీలకమైనవి అవుతాయి. సో అమెరికా ఒరిజినాలిటీ ఏదైతే బయటపడుతుంది, అంటే వాళ్ళ యొక్క కుళ్ళు రాజకీయాలు ఏవైతే అన్ని దేశాలన్నింటినీ మేము శాసించాలి, మేము తొక్కి పెట్టాలన్న ఏదైతే ఉంటుందో అది ఈ సంవత్సరంలో మెల్లిగా బయటపడుతుంది. ఆల్రెడీ దానికి సంబంధించిన సిమ్టమ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. షష్టగ్రహ కూటమైన తర్వాత ఈ గవర్నమెంట్ స్టెబిలిటీ అవ్వాలి. అందుకే ఈ ఈ ప్లాన్ ఉంది కాబట్టే ఈ గవర్నమెంట్ని పడగొట్టడానికి అమెరికా దేశం ప్లాన్ చేస్తుంది. సో నిజమైనటువంటి భారతదేశానికి సంబంధించిన దేశభక్తులు గనక ఎంపీలు ఉంటే, వాళ్ళకి దేశభక్తి గనక ఉంటే గనక ఈ దేశాన్ని కాపాడడానికి ఉంటారు, లేదు అంటే పోతారు. సో అందుకే బుధుడు నీచంలో పడుతున్నాడు. షష్టగ్రహ కూటమిలో బుధుడు ఎప్పుడైతే నీచంలో పడతాడో, బుధుడు నీచంలో పడ్డప్పుడు షష్టగ్రహ కూటమి అయ్యి సూర్యగ్రహణం ఏర్పడుతుందో అప్పుడు నమ్మక ద్రోహాలు జరుగుతాయి, భయంకరమైన వైరుధ్యం ఏర్పడుతుంది.
అన్నీ చెడే ఉన్నాయండి, మంచి ఏమైనా జరుగుతుందా?
మంచి జరిగే ముందే చెడు జరుగుతుంది. ఆ చెడుని గనక మనం ఎదుర్కోగలిగితే, పరీక్ష ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎన్డీఏ గవర్నమెంట్కి ఇది పరీక్షాకాలం. ఇది ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ కనుక కరెక్ట్గా నిలబడి యూనిఫామ్ సివిల్ కోడ్ చేసుకొని ఇంకా ఎంపీల మద్దతు కూడా పెట్టుకొని గట్టిగా ఉండగలిగితే ఈ గవర్నమెంట్ స్టేబుల్గా ఉంటుంది. ఈ గవర్నమెంట్ స్టేబుల్గా ఉంటే నేను చెప్పిన ప్లాను వాళ్ళు ఏదైతే చేస్తారో అది ఇంప్లిమెంట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మార్పుకు వస్తుంది. ఇరవై ఐదో సంవత్సరంలో ఎప్పుడైతే డాలర్ని వ్యతిరేకించి ఇంటర్నల్ ట్రాన్సాక్షన్ చేసుకుంటున్నామో అప్పుడు అమెరికా కోపం వస్తుంది, అక్కడికించి యుద్ధం స్టార్ట్ అవుతుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇది చాలామందికి కొంతమందికి అర్థమవుతుంది. నేను సింపుల్ మెథడ్లో మీకు అర్థమయ్యేటట్టు చెప్తాను. ఇప్పుడు ఉదాహరణకి ఏంటంటే, ఇప్పుడు ఒక ఏ అనే ఒక వ్యక్తి ఉన్నాడు, అంటే అమెరికా అని ఏ అనుకుందాం, ఏ అనే వ్యక్తి అమెరికా అనుకుందాం. వాళ్ళ దగ్గర బోలెడు బంగారం ఉంది, వాళ్ళ బంగారం ఉంది కాబట్టి వాళ్ళ కరెన్సీ రేట్ ఎక్కువ ఉంది. ఆయన ఏం చెప్తాడు అంటే, మీరు మీరందరూ కూడా నేను ఇచ్చేటువంటి రేట్ వాల్యూ తోటి మీరందరూ మీ వస్తువులు కొనుక్కోవాలి, అమ్ముకోవాలి, మీరందరూ నా డబ్బుతోటే కొనుక్కోవాలి, అమ్ముకోవాలి అంటున్నారు.
బిజినెస్ చేసుకోవాలి.
వీళ్ళందరూ తెలియదు ఇప్పటిదాకా, అవును సరే మేము కొనుక్కుంటాం అన్నారు. ఇప్పుడు నా దగ్గర నీళ్లు ఉన్నాయి, నా దగ్గర నీళ్లు నాకు ఫ్రీగా దొరుకుతాయి, నాకు నాకు నీళ్లు ఫ్రీగా దొరుకుతాయి. సో నేను నీకు నీళ్లు నేను నీకు అమ్ముతా, నాకు ఫ్రీగా దొరుకుతాయి కాబట్టి నేను నీకు అమ్ముతా. నేను దీన్ని నేను ప నా దగ్గర పది రూపాయలకి నేను అమ్ముతా. కాకపోతే వాడేమంటాడు అంటే, నువ్వు ఇది నీ పది రూపాయలకు అమ్ముకోకూడదు, నా యొక్క పది డాలర్లకు నువ్వు అమ్మాలి అంటాడు. నువ్వు పది రూపాయలకు అమ్ముకోవద్దు, పది డాలర్లకు అమ్మాలి అని అంటాడు.
మన మీద కూడా వాళ్ళే పెత్తనం చేస్తారంట.
పెత్తనం చేస్తున్నారు. సో యూఏఈలో నీళ్లు లేవు. ఇప్పుడు యూఏఈలో ఏది డీజిల్ ఉంది, వాళ్ళ దగ్గర ఆయిల్ ఉంది, మన దగ్గర నీళ్లు ఉన్నాయి, మనం వాళ్ళకి నీళ్లు ఇస్తున్నాం, వాళ్ళు మనకు ఆయిల్ ఇస్తున్నారు. ఇప్పుడు మన ఇద్దరి మధ్యనే ట్రాన్సాక్షన్ జరుగుతుంది. వాడి పెత్తనం ఎందుకు మరి? వాడేం నీళ్ళు ఇవ్వట్లే, వాడేం ఆయిల్ ఇవ్వట్లే, కానీ మన ఇద్దరి మధ్యన జరిగే ట్రాన్సాక్షన్ పెత్తనం మాత్రం రూప్ కరెన్సీ వాల్యూ మాత్రం ఆయన పెట్టుకుంటున్నారు. ఇన్ని రోజులు అమెరికా ఇదే శాసనం చేసింది. ఈ శాసనం వల్ల మాత్రమే ఇప్పుడు అమెరికా గట్టిగా ఉంది. కానీ దాని యొక్క పతనం ప్రారంభమవుతుంది, అమెరికా పతనం ప్రారంభమవుతుంది, రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది వరల్డ్ వార్కి దారితీస్తుంది.
ఎవరు పెద్దన్న పాత్ర పోషించే అవకాశం ఉంది తర్వాత ఫ్యూచర్లో ఒకవేళ అమెరికా పతనం కనుక ప్రారంభం అయితే?
మన మోదీ గారే, నరేంద్ర మోదీ గారే వరల్డ్ విశ్వగురువు అవుతారు. ఇప్పుడు భారతదేశం విశ్వగురువు అవ్వడానికి ఆస్కారం ఉంది. ఒక్క పరీక్ష నెగ్గితే చాలు, విశ్వగురువుగా శ్రీ నరేంద్ర మోదీ గారిని అలాగే ప్రధానమంత్రిగా కంటిన్యూ చేసుకొని ఇంకో పదేళ్ల పాటు ఆయన కనుక ప్రధానమంత్రిగా ఉంటే యుఎస్ డాలర్ కరెన్సీ మొత్తం పడిపోతుంది, మన భారతదేశం కరెన్సీ పెరుగుతుంది. అదేదో సినిమాలో ఉపేంద్ర గారు చూపించారు కదా, అలాగే జరుగుతుంది.
రూపాయి.
అలా జ జరిగే అవకాశాలు ఇప్పుడు మొదలవ్వబోతున్నాయి. సో ఒక్క బుధగ్రహం వల్ల మాత్రమే డౌట్ ఉంది. ఆ బుధుడు గనక బుధుడు నీచంలో పడ్డాడు అంటే సస్టైన్ ఐడియా సస్టైన్ అవ్వవు, దుర్మార్గమే గెలుస్తుంది. సో ఆ పరీక్షలో ఎవరు గెలుస్తారో చూడాలి, దుర్మార్గం గెలుస్తుందా లేకపోతే ఇది గెలుస్తుందా అనేది చూడాలి.
మూడు నెలల సమయం ఉంది షష్ట గ్రహ కూటమికి, మార్చ్.
అది కాకుండా ఏంటంటే ప్రకృతి విపత్తులు ఏర్పడతాయి. దీనికి సిమ్టమ్గా ప్రకృతి విపత్తులు వస్తాయి.
ఓ
ముఖ్యంగా భూకంపాలు ఏర్పడతాయి. మార్చిలో భూకంపం, మార్చి ఇరవై తొమ్మిది తర్వాత భూకంపం ఏర్పడుతుంది, చాలా పెద్ద భూకంపం ఏర్పడుతుంది. అది మన దేశంలో తీవ్రత కొంచెం తక్కువ ఉంటుంది, వేరే దేశాల తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అండ్ ఈసారి ఎండలు భయంకరంగా వస్తాయి, బాగా గుర్తుపెట్టుకోండి.
అండ్ ఈ ప్రభావం వల్ల ఏంటంటే రైతులకు మేలు జరుగుతుంది. నేను రైతులందరికీ చెప్పేది ఏంటంటే ఉల్లిపాయలు పెంచండి, ఆలుగడ్డ పెంచండి, కూరగాయలు పండించండి. ఈసారి రైతులు తప్పకుండా కూరగాయల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. ఈసారి సమ్మర్లో టమాటా నూట యాభై రూపాయల కిలో వెళ్తుంది, ఉల్లిపాయ నూట యాభై రెండు వందలు కూడా పోతుంది, తెల్ల ఉల్లిపాయ అయితే నాలుగు వందల రూపాయల కిలో వెళ్తుంది.
ఓ
సో రైతులకు చెప్పేది ఏంటంటే ఈ షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల రైతులకు లాభం కలగాలి అంటే ఈ పని చేసుకోండి. అండ్ దాని తర్వాత కూడా ఏం జరుగుతుంది అని అంటే మన తెలంగాణ రాష్ట్రంలో కూడా అలజడి ఏర్పడుతుంది.
ఓ
తెలంగాణ రాష్ట్రంలో రాబోయేటువంటి ఆగస్టు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో చీలికలు స్టార్ట్ అవుతాయి.
ఓకే,
ప్రభుత్వం ఉన్నా సరే కాంగ్రెస్ పార్టీలో చీలికలు స్టార్ట్ అవుతుంది.
చీలికలు ఉంటాయి.
సో కాంగ్రెస్ పార్టీలో సీఎం మారే అవకాశాలు కూడా ఉంటాయి. తెలంగాణకి మళ్ళీ సీఎం మారే అవకాశాలు కూడా ఉంటాయి ఈ షష్ట గ్రహ కూటమి తర్వాత.
పార్టీ కంటిన్యూ అవుతుంది, అదే పార్టీ కంటిన్యూ.
ఆ పార్టీ కంటిన్యూ అవుతుంది, సీఎం మారుతారు, జరిగే అవకాశాలు
ఇవన్నీ రాబోతున్నాయి. అంటే కేవలం ఇవన్నీ కూడా షష్టగ్రహ కూటమి వల్లే జరుగుతాయి అంటున్నారు.
కూటమి ప్రభావం వల్ల జరుగుతుంది. షష్టగ్రహ కూటమి ప్రభావం ఈ మొత్తం భారతదేశాన్ని కూడా కూటమి ప్రభావమే ఉంటుంది, అది అర్థం చేసుకోండి.
మూడు నెలలు ఉంది, చూద్దాం ఎలా ఉంటుంది ఏమిటనే. <laughs> ఇక్కడ కూటమి కూడా
ఆ కూటమి ఈ కూటమి, ఆ కూటమి వల్ల ఈ కూటమిలో అలజడి ఏర్పడుతుంది. అది
ఎఫెక్ట్ ఏపీ పైన ఎఫెక్ట్
ఆంధ్రప్రదేశ్లో ఏం ఎఫెక్ట్స్
ఏమి ఉండదు ఈసారికి. రైట్ రైట్ గురుగారు, చూద్దాం మరి ఈ ప్రిడిక్షన్ ఎంతవరకు నిజమవుతుంది. ఎందుకంటే అన్ని నిజమవుతూ వచ్చాయి మీరు చెప్పినవి, అందరికీ సూచనలు చేశారు, మంచి జరుగుతుంది, దానికంటే ముందు ఈ చెడు అయితే ఎదుర్కోవాలి అందరూ అని అంటున్నారు. Let's see.
And వ్యక్తిగతంగా జనాలకి ఎలా ఉండబోతుంది?
Fine. మరి ఇంకా ఇవన్నీ రాజకీయాల పరంగా చెప్పారు, కొన్ని కొంతమంది రైతులకు సూచన చేశారు. వ్యక్తిగతంగా ఎలా ఉండబోతుంది ఒక్కొక్క వ్యక్తికి కావచ్చు, లేకపోతే వారి జాతకం బట్టి ఉంటుందా అట్లా?
ఈ షష్టగ్రహ కూటమి మీనరాశిలో ఏర్పడబోతుంది.
ఓ
సో మీనరాశి వారికి ఏలినాటి శని కూడా ఉంది.
అవునండి. ఇప్పుడు
ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీనరాశి వారికి చాలా తీవ్రతరంగా ఉంటుంది. మీనరాశి వారికి, మేషరాశి వారికి ఈ రెండు రాశులకైతే తీవ్రతరమైన నష్టాలు ఉంటాయి.
మేషం
నేను మీనరాశి వారికి మేషరాశి చెప్పేది ఏంటంటే షష్టగ్రహ కూటమి రోజున, సూర్యగ్రహణం రోజున తప్పకుండా మీరు అరిష్ట నివారణ తంత్ర పరిహార పూజలు అయితే చేసుకోండి. దానికి ఇప్పుడే రెడీ అవ్వండి. కాకపోతే ఈ మూడు నెలల ముందే మీకు చెప్తున్నాను ఏంటంటే మీకు మోసపోతారు. ఆన్లైన్ మోసాలు, సైబర్ మోసాలు కానివ్వండి, తర్వాత మీకు నమ్మక ద్రోహాలు విపరీతంగా జరుగుతాయి.
అమ్మో.
అదేవిధంగా ఆస్తి నష్టము, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మూడు నెలలు ఎవ్వరు మిమ్మల్ని ఆశ పెట్టినా ఆశ పడకండి. ఈ మూడు నెలలు ఆశ అనేది వదిలేసుకోండి. ఈ మూడు నెలలు ఎవరేం చెప్పినా సరే బాగుంది బాగుంది చేద్దాం చూద్దాం అని చెప్పండి తప్ప దేనికి ముందుకెళ్ళకండి. ముఖ్యంగా కార్పొరేట్ వ్యాపారస్తులు, ఇప్పుడు ఏమీ లేనివాడి దగ్గర ఎవడేం తీసుకోడు, కానీ బాగా డబ్బులు ఉన్నటువంటి వ్యక్తులు.
ఉన్న వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి
ఈ మధ్యనే నాకు ఒక సూపర్ మార్కెట్కి సంబంధించిన ఒక వ్యక్తి, నా క్లయింట్, ఆ వ్యక్తి వచ్చాడు. ఆ వ్యక్తి ఏడుస్తున్నాడు నా దగ్గర. జీవితకాలం సంపాదించిన డబ్బంతా కూడా ఒక్క రోజులో పోయింది.
అయ్యో.
ఎవడో వచ్చాడు, మీకు సెంట్రల్ గవర్నమెంట్ మీకు ఆ సీట్ ఇప్పిస్తా ఈ సీట్ ఇప్పిస్తా అన్నాడు, తీసుకెళ్ళాడు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు అందరినీ కల్పించాడు, చేశాడు, మీకు ఖాయం రాజ్యసభ సభ ఖాయము అది ఇది అని ఏదో చెప్పారు, డబ్బులు పంపించండి అని చెప్పారు. తీరా డబ్బులన్నీ పంపించేశారు. తర్వాత ఎవడు అవునా వాడితో నువ్వు ఎందుకు వచ్చావు, అసలు నీకు రాజ్యసభ సభ్యత్వం మేము ఎందుకు అన్నాం, మేము ఓకే అని అన్నాం అంతే, అసలు మేము మేము సీట్ ఇస్తాం నీకు ఎట్లా చెప్తాం రా, డబ్బులకు మేము ఎందుకు అమ్ముకుంటాం అని ఇప్పుడు అంటున్నారట వాళ్ళందరూ. వాడు కేసు పెట్టినా వాడు లేడు ఇక్కడ. వాడికి ఎందుకోసం అంటే వాడు కేసు పెట్టిన వీళ్ళవన్నీ కూడా బ్లాక్ అమౌంట్ కదా. ఏడుస్తూ కూర్చున్నాడు. ఇప్పుడు జీవితకాలం సంపాదించిన డబ్బు మొత్తం పోయింది, దాదాపు ముప్పై ఐదు కోట్లు పోయాయి. ఇప్పుడు ఆయన బాగా చెప్పుకున్నాడు, కంప్లైంట్ చేయలేడు. కంప్లైంట్ ఎంతవరకు చేశాడు అంటే ఆయన చట్ట చట్ట ప్రకారంగా ఆయన ఇన్కమ్ ట్యాక్స్కి ఎంత చూపిస్తున్నాడో అంతవరకే కంప్లైంట్ చేసి చేయగలుగుతాడు కదా.
మరి మీరు ఏం చెప్పారు వారికి? మంచి జరుగుతుందా ఏమన్నా?
సరే, అవుట్ ఆఫ్ అది.
<laughs>
కాకపోతే చెప్పేది ఏంటంటే ఇట్లా జరుగుతాయి మోసాలు, బాగా జరుగుతున్నాయి ఈ మధ్య కాలంలో. ఏం లేదండి, ఇప్పుడు మీరున్నారు, మీరు ఒక గొప్ప స్థాయిలో ఉన్నారు, మీకు నేను పరిచయం, నేను ఎవరిని పరిచయం చేయించినా ఫోటో దిగండి అంటే మీరు దిగుతారు. ఈయన అంటే మంచిది మంచిది నమస్తే బాగున్నారు అంటే బాగున్నారు, మేడం సార్ పని అయిపోతుంది అని అంటే చేద్దాం పని చేద్దాం, మీరేం కంగారు పడొద్దు, మీరు మాట్లాడండి అని అంటారు. అంతకుమించి నేను వేరే పని చెప్పుంటా, ఈయన ఏదో గుడి కడుతున్నాడండి, గుడికి మీరు కొంచెం డొనేషన్ ఇప్పియండి అని నేను అంటా.
ఓకే.
సో మీ వరకు మీరు గుడి ఆలోచనలోనే ఉంటారు, వాడి వరకు వాడు సెంట్రల్ గవర్నమెంట్ సీటు గురించి వాడు ఆలోచిస్తూ ఉంటాడు.
<laughs>
వీడికి ఏమనుకుంటున్నాడో మీరేమనుకుంటున్నారో ఇద్దరికి తెలిసేది ఒక వ్యక్తికి, మోసం చేసే వ్యక్తికి. ఇదే జరుగుతుంది. సో చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రజలందరికీ చెప్తున్నాను. మోసగాళ్ళు బాగా పెరిగిపోయారు సమాజంలో విపరీతంగా.
పర్టికులర్గా మీనరాశి మేషరాశి వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుందా?
మీనరాశి వేష రాశి వాళ్ళకి నెత్తి మీద శని కూర్చుంటాడు ఇప్పుడు. సో అక్కడి నుంచి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది అనమాట. నెత్తి మీద శని కూర్చుంటే ఇంకా ఆశ, దాహం దాహం ఉంటుంది. ఇంకా ఉన్న స్థాయి కన్నా ఎక్కువ స్థాయికి ఎదగాలని చెప్పి క్రైములు చేయడానికి కూడా వెనకాడరు. సో ఇలాంటి టైంలోనే మోసగాళ్ళు వచ్చేస్తారు. నమ్మితే కదా మోసం చేసేది, నమ్మిస్తారు. సో ఆశ ఉంటేనే మోసం, ఆశ ఉన్న దగ్గరనే నమ్మకద్రోహం జరుగుతుంది. మీకు ఆశ లేకపోతే మోసం అనేది ఉండదు. మీరు ఆశ అనేది వదిలేసుకోండి. మీన మేష మీకు మాత్రం తప్పకుండా సూర్యగ్రహణం రోజు ఎక్కడ ఉన్నా సరే అరిష్ట నివారణ తంత్రం చేసుకోండి. ఇంకోటి, ఎవరికైతే కనుక ఈ యొక్క గ్రహణ మొర్రి కానీ గ్రహణంకి సంబంధించిన ఏమైనా ఇబ్బందులు ఏమైనా కలిగినా కానీ ఆ గ్రహణ సమయంలో పరిహారాల వల్ల జీవితాలు బాగుపడతాయి. ఆల్రెడీ మనం చేసిన వాటి అందరికీ చాలామందికి మంచి జరిగింది. సో మార్చి ఇరవై తొమ్మిదో తారీఖు శ్రీచక్రపీఠంలో మేము షష్టగ్రహ కూటమిలో యాగమైతే చేస్తాము. ఇప్పటి నుంచి బుకింగ్ స్టార్ట్ అయ్యాయి. ఎందుకోసమంటే లాస్ట్ టైము అసలు నేను తట్టుకోలేకపోయినా, అంతమంది జనాలు వచ్చారు. నేను నేను వందకి నూట ఇరవై మందికి క్లోజ్ చేసేసి ఆపేసాను, ఇంకా నా వల్ల కాదని చెప్పేసాను ఇంకా. సో ఇప్పుడు కూడా అంతే చెప్తున్నా, వంద మంది కన్నా ఎక్కువైతే అలో చేయను, వంద మందికి మాత్రమే సీట్ అవకాశం. అది
సో చూద్దాం త్వరలో ఏం జరగబోతుంది అనేది. గురుగారు నమస్తే అండి.
శ్రీమా.